అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. మాఘ పురాణము 4వ అధ్యాయము, కుస్తురుని వృత్తాంతము. పులి ముఖము గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునికి వివరించిన తరువాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుల వారు తిరిగి ఇట్లు చెప్పసాగెను. పూర్వకాలమున కుస్తురుడు అను పేరు గల విప్రుడొకరుండెను. అతడు కర్దమ ముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి పొందుచు పెద్దలను గౌరవించడము, విద్యాభ్యాసం పట్ల శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగిండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములు అభ్యసించెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చిన తరువాత అతనికి దేశాటన చేయవలన కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నది తీరమునకు చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించినది, ఇది నా భాగ్యం అని ఆ విప్రకుమారుడు సంతృప్తి చెందాడు. మాఘమాసం అంతా ఇక్కడే ఉండి అధిక ఫలమును సంపాదించవలనని మనసులో నిశ్చయించుకొని ఒక ఆశ్రమము నిర్మించుకొని నిత్యము ఆ నదిలో స్నానము చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచ్చటనే కాలం గడుపుతున్నాడు. ఆ విధంగా నదీ తీరమున 3 సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యఫలమును సంపాదించెను. ఆ తరువాత అన్ని కోరికలను సంపాదించుటకు ఘోర తపము ఆచరించవలని తలచి ఆ సమీపమందు ఒక పర్వతముపై తపస్సు చేయ సంకల్పించి తపస్సు చేయుట మొదలుపెట్టాడు. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయగా అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యను. ఆ విప్ర యువకుడు కన్నులు తెరచి చూచుసరికి శంఖ చక్ర గదాధారుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహమును చూసి అమిత ఆనందముతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేశాడు. ఆ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తి భావమునకు శ్రీహరి సంతోషించి అతనిని ఆశీర్వదించి, ఓ విప్రకుమార, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుణ్ణి చేసుకున్నావు. నువ్వు అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానము చేసి తపస్శాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢానురాగము కలిగినది. నీకేమి కావలినో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేర్చెదను అని పలికినారు.
శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు, జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మ తరించినది. మిమ్మల్ని చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖములు కోరుకుటకు నా మనస్సు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించును అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కోరగలనా? నాకింక ఏమీనూ అవసరము లేదు. కానీ మీ దివ్య దర్శనము నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమునందు భక్తులకు దర్శనము ఇవ్వవలసినది, అది ఏ నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చెదనుగాక అని పలికి నాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చునని వృద్ధులైన తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలను అడగసాగిరి. మాఘపురాణము 4వ అధ్యాయం సమాప్తం.